పోలవరం ప్రాజెక్ట్ ప్రస్తుత పరిస్థితిని చూస్తే ఆవేదన కలుగుతోంది, కళ్ల వెంట నీళ్లొస్తున్నాయన్నారు CM Chandrababu Naidu. గత 5 ఏళ్లలో ప్రాజెక్ట్ నిర్మాణ పనుల్లో జరిగిన పురోగతిని వివరిస్తూ శ్వేతపత్రం విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విభజన కంటే జగన్ సర్కార్ చేసిన నష్టమే ఎక్కువన్నారు. 2014-2019 మధ్య తమ ప్రభుత్వ హయాంలో 11,762 కోట్లు ఖర్చు చేస్తే తర్వాత 5 ఏళ్లలో కేవలం 4,000 కోట్లే ఖర్చు చేసినట్టు శ్వేతపత్రం ద్వారా వెల్లడించింది ఏపీ ప్రభుత్వం.
2014లో రాష్ట్ర విభజన జరిగింది, కానీ చాలా నష్టపోయామని అందరికీ ఆవేదన ఉంది. కానీ ఆ నష్టం కంటే 1924లో జరిగిన జగన్ విధ్వంసం రాష్ట్రానికి శాపంగా మారింది. దానికంటే ఎక్కువ నష్టం జరిగింది. ఇది రాష్ట్రంలో ఉండే ప్రజానీకం అంతా కూడా చర్చ చేయాల్సిన అవసరం ఉంది.
పోలవరం పాపంలో ప్రధాన దోషిని ఇంటికి పంపారు. తప్పు చేసిన అధికారులను కూడా మారుస్తాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రాజెక్ట్ నిర్మాణం కంటే రిపేర్లకే ఎక్కువ సమయం ఖర్చు అవుతోంది అని అన్నారు CM Chandrababu Naidu. కానీ కేంద్ర ప్రభుత్వ తోడ్పాటుతో, నిపుణుల సలహాలతో సవాళ్లను అధిగమిస్తామని భరోసా ఇచ్చారు.
ఏదైతే ఒక వ్యక్తి చేతగానితనం కావచ్చు, అహంభావం కావచ్చు, లేకుంటే అధికార దుర్వినియోగం కావచ్చు, ఏదైనా అనుకోవచ్చు, ఏ విధంగా చేశాడో మీరు చూస్తే ముఖ్యమంత్రిని వెంటనే స్టడీ చేయకుండా ప్రమాణ స్వీకారం చేసిన రోజునే పనులు నిలిపేశాడు. అది ఘోరాతి ఘోరం, చరిత్ర క్షమించరాని నేరం. ఒక వ్యక్తికి ఇంత అహం పనికిరాదు.
చేసిందంతా చేసి తమని దోషిగా చూపడం ఏంటని ప్రశ్నిస్తోంది వైసీపీ. వైఎస్ కంటే ముందే ముఖ్యమంత్రివి కదా, పోలవరం పూర్తి చేయడం నీకెందుకు రాలేదు అని చంద్రబాబుని నిలదీశారు ఇరిగేషన్ మాజీ మంత్రి అంబటి.
ఎక్కడా కూడా చిన్న తప్పిదం కూడా జరగకోకుండా శాస్త్రీయంగా ప్రోటోకాల్ ప్రకారం ఆ ప్రాజెక్టు నిర్మాణాన్ని కరోనా ఉన్నప్పటికీ కూడా అత్యంత వేగవంతంగా చేసేటటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. రాజశేఖర రెడ్డి గారి కన్నా ముందే మీరు ముఖ్యమంత్రి అయ్యారు కదా, మరి ఎందుకు మీరు ఆలోచన చేయలేదంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి, ప్రజలు కూడా అర్థమయ్యేది ఏంటి, మీకు అసలు పోలవరం మీద కానీ గోదావరి నది మీద కానీ అవగాహన లేదని నేను అనను. ఎందుకంటే మీరు వయసులో పెద్దవారు, నాలుగోసారి ముఖ్యమంత్రిగా చేస్తున్నారు. శ్రద్ధ లేదు, ఆ ఆలోచన లేదు. క్లిష్టమైనటువంటి అనుమతులన్నీ కూడా ముఖ్యమంత్రిగా ఉండి కేంద్రంతో మాట్లాడి అనేక సార్లు ఢిల్లీ వెళ్ళి విజిట్ చేసి ఎంపీలతో కూడా కలిసి లైజాన్ చేసి అన్ని అనుమతులు తీసుకొచ్చినటువంటి మహానుభావుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
పోలవరంపై అసెంబ్లీ వేదికగా గత సీఎం జగన్ ఇచ్చిన స్టేట్మెంట్స్ ని, సాగునీటి మంత్రులు చేసిన ప్రకటనల్ని ఈ సందర్భంగా ప్రస్తావించారు. శ్వేతపత్రంతో పోలవరం ప్రోగ్రెస్ పై వాస్తవం ముందుంచాం. పోలవరం దుస్థితికి ఎవరు కారకులో వాళ్లే తేల్చుకుంటారన్నారు CM Chandrababu Naidu.